రండి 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 భాగవతము వినరండి. అనర్థాలు మీ జీవితాలలో ఇక రానే రావండి. అనర్థాలు మీ జీవితాలలో ఇక రానే రావండి. అనర్థాలు మీ జీవితాలలో ఇక రానే రావండి.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీగురుం దీనతారిణం. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపకదా మహ్యం దదాతి స్వపదంతికం. వందేహం శ్రీగురో శ్రీయుతపదకమలం శ్రీగురోన్న వైష్ణవంశ్చ. శ్రీరూపం సాగ్రజాతం సాగన రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం. శ్రీ రాధా కృష్ణ పాదా సాగణ లలితా శ్రీ విశాఖాన్వితాంశ్చ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపీశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరే. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతే ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికీ.
శాంతినిస్తూ.
నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామ నమస్తే. సారస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. భాగవత బంధువులందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం, హృదయపూర్వకమైన ఆహ్వానం. ఈ భాగవత శ్రవణానికి జీవితాన్ని ఏ విధంగా భక్తిమయ దానిలో గడపాలి అనేది శాస్త్ర దృష్ట్యా చర్చించడానికి మనం ప్రయత్నిస్తున్నాం. వైష్ణవుడు అంటే ఎవరు? వైష్ణవుడు అంటే ఉత్తమ వైష్ణవుడు అంటే మన ఉత్తమ వైష్ణవుడు అంటే ఏమిటి అనే కూడా చర్చ కూడా చేస్తున్నాం. ఉత్తమ వైష్ణవుడు అంటే ఎవరు అంటే శాస్త్రంలో చెప్పబడిన విషయాలన్నీ కూడా తూచా తప్పకుండా పాటించేవాడు. తర్వాత భగవంతుడు, తర్వాత భక్తుడు, గురువులు ఏది చెప్తారో అది సంపూర్ణంగా సత్యము అని నమ్మేవాడు. ఎట్లయితే అర్జునుడు పలికాడో, సర్వమేత రుతం మన్యే యన్మావదసి కేశవ నైతే భగవన్ వ్యక్తి విదుర్దేవాన దానవ అని పలికాడు. కృష్ణ, నువ్వు ఏది పలుకుతున్నావో అంతా నేను సత్యమే అని నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను.
కాబట్టి ముఖ్యంగా ఇప్పటి నుంచి భగవద్గీత మీద ఇంకా శ్రద్ధను పెంచుకోవాలి, ఇంకా భగవద్గీత నుంచి సంపూర్ణ ఆ మార్గదర్శనం పొందాలి, జీవితంలో నేను ఆ అనుసరించాలి అనేటువంటి సంకల్పం కూడా చేసుకోండి. కాబట్టి భగవద్గీతను నేను జీవితంలో పాటించే తీవ్రమైన ప్రయత్నం చేస్తాను అనే సంకల్పం మనకు రావాలి. అంటే భగవద్గీత సంకల్పం రావాలి అంటే అంటే ప్రతి ఎవరైతే భగవద్గీతను అనుసరిస్తున్నారో, ఎవరైతే ఉత్తమ వైష్ణవుడు ఉన్నారో, ఉత్తమ వైష్ణవుడు అతనికి శరీరము ఇంద్రియాలు అంటే ఏమిటి తెలియాలి. ఆ శరీరాన్ని ఇంద్రియాలని ఏ విధంగా నియంత్రణలో ఉంచుకోవాలో తెలియాలి. తర్వాత మనస్సుని ఏ విధంగా మనస్సు అంటే ఏంటో తెలియాలి. మనసుని ఏ విధంగా నియంత్రించాలో, దాన్ని శాంతంగా ఉంచాలో తెలియాలి. తర్వాత బుద్ధి అంటే ఏమిటో తెలియాలి. ఆ బుద్ధి ద్వారా ఏ విధంగా కృష్ణ కర్మలు చేయగలను, కృష్ణుని గురించి ఆలోచించను అని తెలుసుకోవాలి. తర్వాత తాను ఆత్మను అని తెలుసుకోవాలి. ఆత్మ పక్కనే పరమాత్ముడు ఉన్నాడు అని తెలుసుకోవాలి. పరమాత్ముడు శ్రీకృష్ణు యొక్క ఆ పూర్ణాంశ అని కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా తెలుసుకున్నవాడే ఉత్తమ వైష్ణవుడు. ఉత్తమ పురుషత్వన్య పరమాత్మ యుదాహృత, ఆ పరమాత్మ హృదయంలోనే ఉన్నాడు, సాక్షి రూపంలో ఉన్నాడు. తర్వాత హనుమంతుడు అను అనుమతించేవాడి రూపంలో ఉన్నాడు. తర్వాత ఆయనే భోక్త, అతడే ఆ పరమేశ్వరుడు అనే ఈ విషయాన్ని కూడా చక్కగా తెలుసుకోవాలి. అంటే ఏంటి, ఈ విషయాలన్నీ ఎప్పుడైతే తెలుస్తాయో అప్పుడే ఉత్తమ వైష్ణవుడు, అప్పుడే భగవద్గీతను మనం అవపోస అవసపోసన పట్టినట్టు. భగవద్గీత అనేక విషయాలు చెప్పబడ్డాయి, అనేక విషయాలు. దానికంటే ఏంటి, నిరంతరము కృష్ణుని కోసం పనులు చేయడం అనే సంగతి తెలుసుకోవాలి. అంటే అప్పుడు మనం భగవద్గీత అంటే ఏంటి, అదే కాకుండా మనం చేస్తున్న కార్యక్రమంలో నైపుణ్యం కూడా రావాలి, కం సంపూర్ణమైన నైపుణ్యం రావాలి మనకు. సపోజ్ మాతాజీ ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, ఒక లడ్డూ చేస్తారు, లేదా చేగోడీ చేస్తారు. అవునండి, ఆవిడ చేగోడీ చేసిందంటే ప్రపంచంలో దాన్ని దాన్ని ఓడించేవాడే వాళ్ళు లేడు అన్నంతటి పేరు రావాలి. లడ్డు చేస్తే ఆ విధంగా ఉండాలి, ముగ్గులు వేస్తే చక్కగా రావాలి, సంకీర్తన చేస్తుంటే ఆహా ఎంత శ్రావ్యం అంటే ఇలా ఆ జీవితాన్ని అయితే మొత్తం ప్రపంచాన్ని మర్చిపోతున్నాము అన్నటువంటి భావన కలగాలి. భగవద్గీత చెప్తుంటే స్ఫూర్తి కలగాలి. భాగవతం పలుకుతుంటే మనకు ఒక రకమైనటువంటి భక్తి భావం హృదయంలో పెళ్ళుపు కావాలి. ఈ విధంగా ఉత్తమ వైష్ణవుడి యొక్క లక్షణాలు ఇవన్నీ. దాన్ని ప్రభుపాద వారు స్పష్టంగా చెప్పారు. ఉత్తమ వైష్ణవుడు అంటే ఏంటి, ప్రభుపాద వారు చెప్పినది చెప్పినట్టుగా చేసేవాడు ఉత్తమ వైష్ణవుడు. మనకేం చెప్పారు ప్రభుపాద వారు భగవత్ భాగవత్ ఇస్కాన్ నియమాలలో? మనకు శ్రీకృష్ణుడే దేవదేవుడు, శ్రీకృష్ణుడే దేవదేవుడు అని భగవద్గీతలో భాగవతంలో ఏ విధంగా చెప్పబడిందో ఆ విధంగా ప్రచారం చేయడం.
అని మనం స్పష్టంగా చెప్పాడు. కాబట్టి మనం భగవద్గీత భాగవతాల మీదనే సంపూర్ణ విశ్వాసం, దాన్ని దాన్ని పట్టుకోవాలి తప్ప ఇంకా మనం వేరే దేన్ని కూడా పట్టుకోకూడదు. ప్రభుపాదుల వారు అంతే, ఆయన భాగవతాన్ని మొదలుపెట్టిన తర్వాత చివరి క్షణం వరకు ఆయన భాగవతాన్ని పట్టుకున్నాడు, మళ్ళీ వేరే ఇంకేం పట్టుకోలేదు. ఆ విధంగా దాంట్లో వస్తుందన్నమాట, భాగవతంలో స్పష్టంగా ఉంది. ఎవరైనా మహానుభావుల సభలో భాగవతం చర్చించినంత వరకే వేరే పురాణాలు గ్రంథాలు వాటికి ఏమైనా వెలుగు తర్వాత ఇంపార్టెన్స్ ఉండొచ్చు. కానీ భాగవతం ఒకసారి రాగానే అవన్నీ కూడా ఆ వెలవలబోతాయి. భాగవతం మహిమ. సర్వ వేదాంత సారాహి శ్రీ భాగవతమిష్యతే తద్రసామృత తృప్తస్య నాణ్యత్ తస్యాత్ రతి క్వచిత్. అంటే ఏంటి, ఎవరైతే ఆ భాగవత రసామృతంతో సంతృప్తి చెందుతారో ఇక వారికి వేరే దాని మీద రుచే కలగదు. వేరే దాని మీద రుచి కలుగుతోంది అంటే ఆ భాగవతం యొక్క మహిమ సంపూర్ణంగా వారికి అర్థం కాలేదు. అంటే వాడు ఉత్తమ వైష్ణవుడిగా ఇంకా మార్పు చెందలేదు. ఉత్తమ వైష్ణవుడు అంటే ఏంటి, దాంట్లో చివరికి వస్తుంది రూపగోస్వామి వారు చెప్తున్నారు ఏమిటంటే తన్నామ రూప చరితాది సుకీర్తనాను స్మృత్యో క్రమేణ రసన మనసి నియోజ్య. అంటే నామ రూప తన్నామ రూప చరిత, నామము అంటే భగవన్ నామము, కృష్ణనామము. ఆ ఉత్తమ వైష్ణవుడి యొక్క లక్షణం ఉండాలన్నమాట. జగత్తులో ఎక్కడ చూసినా కూడా ఆ పాపమే కనిపిస్తోంది, ఎక్కడ చూసినా కూడా భయమే కనిపిస్తోంది, ఎక్కడ చూసినా కూడా అవినీతి కనిపిస్తోంది, ఎక్కడ చూసినా కూడా అపరాధాలే కనిపిస్తున్నాయి, ఎక్కడ చూసినా కూడా అన్యాయమే కనిపిస్తోంది. కానీ చూడగానే బాధ చెందకుండా, ఓ ఇవన్నీ ఇట్లా ఉన్నాయి కానీ నా దగ్గర పవిత్రమైన హరినామం ఉంది అని ఎప్పుడైతే మనిషికి అనిపిస్తోందో అతడు ఉత్తమ వైష్ణవుడిగా మారుతున్నాడు అని అర్థం. అంతా కూడా ఆ ఎటువంటి ఆ దాన్ని ఏమంటారంటే మార్గమే కనిపించట్లేదు, అన్ని మార్గాలు కూడా మూసుకుపోయినట్టుగా కనిపిస్తోంది, అంతా కూడా పేలవంగా కనిపిస్తోంది, అంతా కూడా ఆ అంధకారంలా కనిపిస్తోంది. అయినా కూడా ఆ సమయంలో కూడా అవును ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా నాకు నా దగ్గర హరినామం ఉంది, భగవన్నామం ఉంది, అంటే నేను భగవంతుడి దగ్గరే, భగవంతుడు నా దగ్గరే ఉన్నాడు అని ఎవరికైతే భావన కలుగుతుందో అతడు ఉత్తమ వైష్ణవుడిలోకి వెళ్తున్నాడు అని అర్థం. ఇది చాలా ముఖ్యమైన విషయం. అంటే ఆ నామం మీద అంత విశ్వాసం. ప్రభుపాద వారు అన్నారు, నా ఆయన అమెరికాకి వెళ్ళినప్పుడు నాకు ఆ నామం మీద అనంతమైన అఖండమైన విశ్వాసం నాకు ఉంది. ఇక్కడ ఎందుకు కృష్ణ ఇక్కడ ఎందుకు తీసుకొచ్చానో నాకు తెలియదు, కానీ తర్వాత ఇక్కడ చూస్తే కార్యక్రమం కూడా చాలా కఠినంగా కనిపిస్తోంది, కానీ నీ దయ వల్ల, నీ అనుగ్రహం వల్ల, నీ శక్తి వల్ల ఇది సాధ్యమవుతుంది, నాకు నామం మీద అంతటి నమ్మకం ఉంది అని అన్నారు. అది ఉత్తమ పరమోత్తమ అనేది ఆచార్యులు. కానీ మనం కూడా ఎటువంటి పరిస్థితి వచ్చినప్పటికీ కూడా, ఎటువంటి స్థితిలో ఉన్నప్పుడు, ఎటువంటి అన్యాయాన్ని చూసినప్పుడు, ఎటువంటి అధర్మాన్ని చూసినప్పటికీ కూడా ఇవన్నీ ఉన్నాయి కరెక్టే, కానీ నా దగ్గర హరినామం ఉంది కాబట్టి నేను అనుకున్నవి నేను సాధిస్తాను, నేను భగవత్ కరుణను సాధిస్తాను, నేను గురు కరుణను సాధిస్తాను, నేను ఏదైతే జీవితానికి లక్ష్యాన్ని పెట్టుకున్నానో ఆ లక్ష్యాన్ని సాధిస్తాను ఈ హరినామం ద్వారా. కలే దోష నిధే రాజన్ అస్తిక్యోకో మహాగుణాన్ కీర్తనాదేవ కృష్ణ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్ అనే భావన ఎవరికి ఉందో అతడు ఉత్తమ వైష్ణవుడు. భగవన్ నామం మీద అంతటి విశ్వాసం రావాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే నామం మీద అంతటి విశ్వాసం ఉండాలి. భగవన్ నామం నా దగ్గర ఉంది కాబట్టి నేను నా జీవితంలో నేను సంకల్పించిన లక్ష్యాలను నిశ్చయంగా సాధిస్తాను, కృష్ణ ప్రేమ సాధిస్తాను, కృష్ణ సేవను సాధిస్తాను, అఖండ కృష్ణ కృష్ణ కర్మను చేస్తాను అనే విశ్వాసాన్ని భగవన్నామం మీద ఉంచిన వాడు ఉత్తమ వైష్ణవుడు. ఇది దానికి. నెక్స్ట్ రూపము, భగవద్ రూపము, ఆ ద్విభుజ శ్యామసుందర రూపము. శ్రీకృష్ణ ఎప్పుడు అంటే ఏంటి, ఆ ఏ ఏ దేవదేవుడికైతే రెండు చేతులు కూడా కుడివైపే ఆ ఫ్లూట్ వాయిస్తూ ఉంటాడు రాధారాణితో పాటుగా, అటు అటువంటి రూపమే నేను ఎప్పుడు దర్శించగోరుతున్నాను, ఆ రూపాన్ని దర్శిస్తుంటాడు. భాగవతంలో మనకు అనేక రూపాలు దర్శనం అవుతుంటాయి. ఆయా ప్రత్యేకమైన కార్యక్రమాల కోసం, ప్రత్యేకమైన ఆ లక్ష్య సాధన కోసం, ప్రత్యేక ఆశీర్వాదం కోసం కొన్ని రూపాలు వస్తుంటాయి. కానీ గౌడీయ వైష్ణవుడైన వాడు ఎప్పుడైతే ఆ సేమ్ కృష్ణ రూపమే, ఆ ద్విభుజ శ్యామసుందర రూపాన్ని ఎప్పుడైతే తలుస్తూ ఉంటాడో అతడు పరమోత్కృష్టమైన వైష్ణవుడు. నెక్స్ట్ చరిత, అది చరిత భగవత్ కథ, కృష్ణ కథ అంటే కృష్ణ నామము, కృష్ణ రూపము, కృష్ణ కథ. కృష్ణ కథ అంటే ఏముంది? కృష్ణ కథ రెండు ఉన్నాయి, ఒకటి భగవద్గీత, ఒకటి భాగవతం. ఒకటి భగవద్గీత, ఒకటి భాగవతం. కృష్ణ కృష్ణుడు చెప్పింది కృష్ణ కథే, అది భగవద్గీత. కృష్ణుడి గురించి చెప్పబడింది అదే భాగవతం. కాబట్టి ఎవరికైతే భగవద్గీత భాగవతాల మీద అఖండమైనటువంటి విశ్వాసము, దాని మధ్య అనురక్తి ఉందో అతడు ఉత్తమ వైష్ణవుడు. ఇది మనకు కావాల్సింది. అందుకోసం భాగవతంలో ఆ ఇది శ్రీమద్ భాగవతం పురాణమమలం యద్ వైష్ణవానాం ప్రియం యస్మిన్ పారమహంసమేకమమలం జ్ఞానం పరం లీయతే తత్ర జ్ఞానం విరాగ భక్తి సహితం నైష్కర్మ్యం ఆవిష్కృతం తశృణ్వన్ సుపటన్ విచారణ పరో భక్త్యా విముచ్యే నర. భాగవతం మీద రుచి అంటే ఏమిటంటే, ఎందుకంటే ఆ భాగవతం అనేది నిరంతరము కృష్ణుని యొక్క పాద పద్మాల పట్ల స్మృతిని కలిగిస్తుంది. అవిస్మృతిం కృష్ణ పదారవిందయో.
క్షీణోతి అభద్రాణి, ఏదైతే అభద్రాలు, అమంగళాలు, పాపాలు, దోషాలు, కష్టాలు, నష్టాలు క్షీణించిపోతూ ఉంటాయో, దేనిని పట్టుకోవడం ద్వారా, దేనిని నిరంతరము వినడం ద్వారా, దేని నిరంతరము సేవించడం ద్వారా అభద్రాలు, అమంగళాలు, కష్టాలు, నష్టాలు నిరంతరము క్షీణిస్తూ పోతుంటాయి. తర్వాత మంగళం అనేది పెరుగుతూ పోతుంది. అదే భాగవతం. తర్వాత దాంతోపాటు హృదయం పవిత్రమవుతుంది. భాగవతం ద్వారా ఎప్పుడైతే ఈ అమంగళాలు తొలగిపోతున్నాయో, నెమ్మది నెమ్మది నెమ్మదిగా తొలగిపోతున్నాయో, తర్వాత మంగళం పెరుగుతూ పోతుందో, అప్పుడు హృదయం నిర్మలమవుతుంది. సత్వస్య శుద్ధిం, అప్పుడు మన హృదయంలో ఉన్న హృదయంలోనే ఉన్నటువంటి పరమాత్మ యొక్క దర్శనము, మహిమా దర్శనము మనకు స్పష్టంగా కలుగుతుంది. ఇది ఉత్తమ వైష్ణవుడికి లక్షణం. అంటే హృదయంలో ఉన్నటువంటి పరమాత్మని దర్శన, జుష్టం యథా పశ్యతి అన్యమీశం అస్య మహిమానమితి వీతశోక. ఈ జగత్తులో శోకం నుంచి మనిషి బయటపడాలి అంటే హృదయంలో ఉన్నటువంటి పరమాత్ముణ్ణి శ్రీకృష్ణే ప్రత్యేకంగా ప్రతి జీవి హృదయంలో వచ్చి ఉన్నాడు. ఆ పరమాత్మని దర్శించడము, ఆ మహిమను తెలుసుకోవడం, తద్వారానే అతడు. ఇప్పుడు పిల్లవాడు ఉన్నాడు. పిల్లవాడు సడన్ గా భయపడతాడు. ఎవరు ఎవరి కొత్త వ్యక్తి రాగానే అయితే వెంటనే తల్లి చేయి పట్టుకుంటాడు, అయితే తండ్రి చేయి పట్టుకుంటాడు. అంటే ఏంటి? తండ్రిని చూస్తున్నాడు, తల్లిని చూస్తున్నాడు, తండ్రి లేదా తల్లి యొక్క మహిమను కూడా తెలుసు. అవును, నేను చేపట్టుకుంటే నన్ను కాపాడుతుంది అమ్మ, మా అమ్మ, మా నాన్న అనే మహిమ కూడా తెలుసు. అప్పుడు వాడు భయం నుంచి బయటపడతాడు. ఇదే ఉపనిషత్తు చెప్తుంది మనకు కూడా. జష్టం యథా పశ్యతి అన్యమీశం అస్య మహిమానమితి వీతశోక. ఇవన్నీ ఎప్పుడు కలుగుతాయంటే ఉత్తమ వైష్ణవుడిగా అయినప్పుడు. గత కొన్ని వారాలుగా మనం ఇదే చర్చ చేస్తున్నాము. వీటి యొక్క ఉద్దేశం ఏమిటంటే ఉత్తమ వైష్ణవుడిగా అవుతున్నాము అంటే మనకు భగవన్నామం మీద రుచి కలుగుతోంది, ఆసక్తి కలుగుతోంది, ఆసక్తి కలుగుతుంది, తర్వాత రుచి కలుగుతోంది, నెంబర్ వన్. తర్వాత కృష్ణుని సేవించాలి, ఇంకా ఇంకా కృష్ణుని ఎక్కువ సేవించాలి, కనీసం రోజుకు పన్నెండు గంటలు పదిహేను గంటలు కృష్ణుని సేవించాలి అనేటువంటి ఆసక్తి కలగాలి. తర్వాత భాగవతం వినాలి అనేటువంటి, భాగవతం ఇంకా వినాలి, ఇంకా వినాలి, ఇంకా వినాలి అనే అనే భావన కలగాలి. హృదయంలో ఉన్నటువంటి శ్రీకృష్ణు యొక్క రూపం ఉంది, పరమాత్మ రూపం, అది దాన్ని దర్శించాలి. తర్వాత ఆ ఆ పరమాత్ముడే అందరి జీవుడి హృదయాల్లో ఉన్నాడు అని కూడా దర్శించాలి. అప్పుడు ఎవరి పట్ల కూడా ద్వేషం ఉండదు. అద్వేష్ట సర్వభూతాన మైత్ర కరుణ. ఇవన్నీ కూడా ఉత్తమ వైష్ణవుడిగా అయిన తర్వాత కలిగేటువంటి లక్షణాలు. ఉత్తమ వైష్ణవుగా కావడానికి ఏ ఏ విషయాలు అన్ని మనం విన్నాం. దాంట్లో ముఖ్యమైనది మనం అంటే ఉత్తమ వైష్ణవుడిగా కావడానికి ఫస్ట్ అంటే వాక్కును నియోగి నియంత్రించాలి, కోపాన్ని నియంత్రించాలి. వైష్ణవుడికి కోపం రాకూడదు. అంటే అవసరాన్ని బట్టి రావచ్చు, కానీ తన మాట చెల్లనప్పుడు కోపం మాత్రం రాకూడదు. కోపం రాకూడదు. తర్వాత వాక్కు నియంత్రణలో ఉండాలి, ఇంద్రియాలు నియంత్రణలో ఉండాలి, మనస్సు నియంత్రణలో ఉండాలి, తర్వాత నాలుక నియంత్రణలో ఉండాలి, ఉదరం నియంత్రణలో ఉండాలి, తర్వాత ఉపస్థ వేగం కూడా నియంత్రణలో ఉండాలి. అప్పుడు ఉత్తమ వైష్ణవ కావడం ప్రారంభం. అది సాగి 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 చివరికి సంపూర్ణ భక్తునిగా వాళ్ళ చూడగానే మనకు పరమానందం కలుగుతుంది. ఆ విధంగా మారాలి. అందుకోసమే ఈ ఆధ్యాత్మిక జీవనం. ఆ దేవదేవుడైన శ్రీకృష్ణుడు, జగద్గురు అయిన శ్రీకృష్ణుని దాంట్లో భగవద్గీతలోని స్పష్టంగా చెప్పబడింది. ఏకం శాస్త్రం దేవకీపుత్ర గీతం ఏకో దేవో దేవకీపుత్ర ఏవ ఏకో మంత్ర తస్య నామాని యాని కర్మాపేకం తస్య దేవస్య సేవ. కాబట్టి ఆ దేవదేవుణ్ణి, ఆ జగద్గురుణ్ణి ప్రార్థిస్తూ ఈ ఉత్తమ వైష్ణవుడిగా కావడానికి, ఆ ఉత్తమ వైష్ణవుడిగా కా ఉత్తమ వైష్ణవ అయిన తర్వాత లక్షణాలు కూడా కృష్ణుడు చెప్పాడు భగవద్గీతలోని పన్నెండవ అధ్యాయంలో. అద్వేష్ట సర్వభూతానాం మైత్రి, ఇవన్నీ స్పష్టంగా ఉన్నాయి. కాబట్టి ఈ వేరే చోట చెప్పబడుతున్న విషయం ఏంటి? చెప్పబడుతున్న విషయం ఏంటంటే శరీరంలో ఆత్మ పరమాత్మ ఇద్దరున్నారు. ఆ రెండు ఒకటే, ఆత్మయే పరమాత్మ అని చెప్పడం అనేది ఈ జగత్తులో ఉన్నటువంటి అనేకమైన ఆ సంస్థలు, తర్వాత అద్వైతవాదం వారు చెప్పడం చెప్తూ వస్తున్నారు. అయితే ఆత్మ అనే ఆత్మ పరమాత్మ అనే విషయాన్ని భగవంతుడు ప్రారంభంలో చెప్పాడు. కానీ భగవద్గీత యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏమిటి అంటే నీ యొక్క ధర్మ పాలన నువ్వు చేయాలి. నీకే నీకు ఏదైతే చెప్పబడిందో దాన్ని నువ్వు ధర్మబద్ధంగా భగవత్ సేవా రూపంలో, అంటే మనసులో కృష్ణుని పెట్టుకో, కానీ నీ బుద్ధిని మాత్రం కృష్ణుడికి. మా మనుస్మర యుధ్యచ, పనుని ఆపడం అనేది భగవద్గీత లక్షణం, భగవద్గీత ఉద్దేశం కాదు. పనిని ఆపుదామనేది అర్జునుడి ఉద్దేశం. కానీ శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను బోధించి పనిని ఆపడం కాదు, పనిని కొనసాగించు, కానీ నన్ను తలుసుకుంటూ పనిని కొనసాగించు. యత్ కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్ తపశ్యసి కౌంతేయ తత్ కురుష్వ మదర్పణం. ఇది భగవద్గీత. చేయవలసిన పని చేస్తూనే పోవాలి.
అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు, వందేళ్ళు, నూట పదేళ్ళు, నూట ఇరవై ఏళ్ళు చేస్తూనే పోవాలి. ఎప్పుడైతే పని చేద్దాము, చేస్తూనే ఉంటాను కృష్ణుని కోసము అని అన్నప్పుడు జీవితం కొనసాగుతుంటుంది. సపోజ్ ఒక సైకిల్ ఉంది అనుకోండి, సైకిల్ మీద సైకిల్కి రెండు చక్రాలే ఉంటాయి కాబట్టి అది బ్యాలెన్సింగ్ కావాలంటే ఏం చేయాలి? బ్యాలెన్సింగ్ కావాలంటే సైకిల్ని నడిపించాలి. నడపని సైకిల్ మీద ఎవడు బ్యాలెన్సింగ్ చేయలేడు. నడపని సైకిల్ మీద ఎవడు బ్యాలెన్సింగ్ చేయగలడా? చేయలేడు. ఆ బ్యాలెన్స్ ఆ సైకిల్ బ్యాలెన్సింగ్ కావాలి అంటే ఆ సైకిల్ నడుస్తూనే ఉండాలి. సైకిల్ నడుస్తున్నప్పుడు దాని మీద అనేక రకమైన డ్యాన్సులు చేయొచ్చు, కానీ సైకిల్ మాత్రం నడుస్తూనే ఉండాలి. అదేవిధంగా మన జన్మ మన మన యాక్టివిటీ నడుస్తూనే ఉండాలి. ఎన్నేళ్ళు సాగినా ఎన్నేళ్ళైనా సాగుతూనే ఉండాలి. మరి అంత అన్ని పనులు ఎక్కడ ఉంటాయండి అని కొంతమంది ప్రశ్నించవచ్చు. ఇరవై ముప్పై ఏళ్ళు నువ్వు నీకోసం చేసుకున్నావు, తర్వాత ముప్పై ఏళ్ళు నీ నీ కోసము, తర్వాత నీ పిల్లల కోసం వాళ్ళ కోసం చేసావు, అయిపోయింది అనుకుంటున్నావు. కానీ భగవంతుడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు, ఋషులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, సంఘం ఉంది, ఆర్తులున్నారు, ఎంతో మంది ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా చేయాలి కదా. వాళ్ళ కోసం ఇంకొక థర్టీ ఇంకో థర్టీ ఇయర్స్ చేయి, ఇంకొక ఫార్టీ ఇయర్స్ చేయి, ఆయతకు వందేళ్ళు ఉండొచ్చు. అంటే అండి ఆ చక్రమే సాగుతుంటుంది కాబట్టి బ్యాలెన్స్గా నడుస్తుంది. ఆరోగ్యంగా ఉంటావు, తర్వాత ఐశ్వర్యయుతంగా ఉంటావు. ఎందుకంటే అందరికీ నువ్వు చక్కగా సహాయపడుతున్నావు కాబట్టి వాళ్ళందరి ఆశీర్వాదాలు నీకు వస్తాయి. అంతే అన్నిటికీ మించి భగవంతుని ఆశీర్వాదం వస్తుంది, కృష్ణుడి యొక్క ఆశీర్వాదం వస్తుంది. ఆ అప్పుడు జీవితం అనేది స్పష్టంగా ఆనందంగా సాగుతుంటుంది. ఒక శ్లోకం ఉంది భగవద్గీతలో, సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్వపాశ్రయ మత్ప్రసాదాత్ అవాప్నోతి శాశ్వతం పదమవ్యయం అనే శ్లోకం వస్తుంది పద్దెనిమిదవ అధ్యాయంలో. నా భక్తుడు సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్వపాశ్రయ, అన్ని రకాల కర్మలు ఎప్పటికీ కూడా ఎప్పటికీ చేస్తున్నప్పటికీ కూడా అని కృష్ణుడు చెప్తున్నాడు. సర్వకర్మాణ్యపి సదా, సర్వకర్మ అంటే అన్ని రకాల కర్మలు, సదా అంటే ఎల్లప్పుడూ, సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్వపాశ్రయ, చేస్తూనే ఉన్నాడు, కానీ స్వతంత్రంగా కాకుండా నా ఆధీనంలో, నా ఆశ్రయంలో చేస్తున్నాడు. అటువంటి వ్యక్తి, అటువంటి భక్తుడు మత్ప్రసాదాత్ అవాప్నోతి, నా అనుగ్రహం వలన అవాప్నోతి శాశ్వతం పదమవ్యయం, శాశ్వతమైనటువంటి పరమపదాన్ని పొందగలుగుతున్నాడు అని కృష్ణుడు చెప్తున్నాడు. ఇక్కడ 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 ఇట్లా చెప్పలే కదా, ఎవరైతే అన్ని పనులు ఆపేశాడో అతడు నా నా ధామాన్ని పొందుతున్నాడు అంటే, అన్ని పనులు సర్వదా నా ఆశ్రయంలో చేస్తున్నటువంటి వ్యక్తి నా అనుగ్రహం చేత శాశ్వతమైన ఆ పరమపదాన్ని పొందుతున్నాడు. ఇది భగవద్గీత.
ఎవరైనా భగవద్గీతని పనులు ఆపడం కోసం చెప్తున్నారు అంటే, ఎవరైతే భగవద్గీత విన్న తర్వాత పనులు ఆపుతున్నాడు అంటే చెప్పేవాడికి కూడా అర్థం కాలేదు, విన్నవాడికి కూడా అర్థం కాలేదు. ఈ ఒక్క విషయాన్ని, ఈ ఈ ముఖ్యమైన విషయాన్ని అందుకోసం కృష్ణ భగవద్గీతను మొత్తం విన్న తర్వాత అర్జునుడు అన్నమాట ఒకటే, కరిష్యే వచనం తవ, నువ్వు నువ్వు చెప్పింది నేను సిద్ధంగా ఉన్నాను అని పలికాడు. ఇది భగవద్గీత యొక్క ముఖ్యమైనటువంటి సందేశం. నిరంతరము అంటే సైకిల్ మీద ఆ సైకిల్ మీద బ్యాలెన్స్ చేయగలిగే వాడు, చేయాలనుకున్న వాడు నిరంతరము సైకిల్ తొక్కుతూనే నడిపిస్తూనే ఉండాలో, అదేవిధంగా ఈ జీవితాన్ని బ్యాలెన్సింగ్ చేద్దాం అనుకున్నవాడు భగవద్గీత ద్వారా నిరంతరం పనులు చేస్తూనే ఉండాలి, కృష్ణుడి కోసం పనులు చేస్తూనే ఉండాలి. That's all. ఇది basic fundamental principle of Bhagavad Gita. ఉత్తమ వైష్ణవుడి ఉపదేశాలు ముగిస్తున్నాము. వీటన్నిటిని నేను ఉపదేశామృతము అనే పుస్తకం నుంచి నేను మీకు అనుసంధానం చేసి చెప్పాను. ఇది రూపగోస్వామి వారు ప్రత్యేకంగా ఐదు వందల సంవత్సరాల కిందట సమస్త మానవుల కోసం రాయబడినటువంటి చిన్న గ్రంథము. పదకొండు శ్లోకాలు మాత్రమే ఉంటాయి ఇందులో, పదకొండు శ్లోకాలు మాత్రమే. కానీ ఈ పదకొండు శ్లోకాలు కనుక ఎవరైతే అర్థం చేసుకుంటారో, పాటిస్తారో వారు నేరుగా భగవత్ సాక్షి ఆ భగవత్ ప్రాప్తిని, భగవద్ధామాన్ని పొందడం నిశ్చయం. ఈ పదకొండు శ్లోకాలు చాలు. ఈ పదకొండు శ్లోకాలతోనే భగవత్ ప్రాప్తి. నతద్భాసయతే సూర్యో న శశాంకో న పావక యద్గత్వా ననివర్తంతే తద్ధామ పరమం మమ. ఏది ఉందో అది నిశ్చయంగా కలుగుతుంది. దానికోసమే ఈ ఉపదేశామృతాన్ని నేను ఎక్కువ చెబుతూ ఉంటాను. దాని గురించి దాంట్లో ఉన్నటువంటి అంటే అది ఆధ్యాత్మిక రంగంలోనే కాకుండా భౌతిక రంగంలో కానీ ఇంకా ఏ రంగంలోనా కానీ ఆ విషయాలన్నీ కూడా చాలా చక్కగా పనిచేస్తాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగాలన్నా, రెండు దేశాల మధ్య ప్రేమ పెరగాలన్నా, ఇద్దరు మిత్రుల మధ్య ప్రేమ పెరగాలన్నా, ఇద్దరు రెండు కుటుంబాల మధ్య ప్రేమ పెరగాలన్నా, ఏదైనా కూడా ఆ ఉపదేశామృతం తీసుకోవచ్చు. ఒక వ్యక్తి భగవద్ధామానికి వెళ్ళాలనుకున్నా, ఒక వ్యక్తి తనను తాను ఉద్ధరించుకోవాలనుకున్నా, దేనికైనా కూడా ఇది చక్కటి మార్గం, ఇది ఉపదేశామృతం. కాబట్టి ఆ ఉపదేశామృతాన్ని ఇది ఉంది, కొద్ది రివర్స్ కనిపిస్తుంది. అయితే ఈ ఉపదేశామృతాన్ని మీరు ఒక అత్యంత ముఖ్యమైన పుస్తకంగా భావించి, గ్రంథంగా భావించి దాన్ని దగ్గర పెట్టుకొని దాన్ని అధ్యయనం చేయండి. ఎప్పుడైనా నేను ఉపదేశామృతంలో ఉన్న విషయాలను కూడా ఆ చక్కగా రికార్డ్ చేసి అందరికీ అందించే ప్రయత్నం కూడా చేస్తాను. తద్వారా భక్తి శాస్త్రి ఎవరైతే అధ్యయనం చేస్తున్నారో వారందరికీ అదొక చక్కటి మార్గదర్శన ఉపదేశంలాగా కూడా పనిచేస్తుంటుంది. ఈ విధంగా మనం ఈ విషయాన్ని చర్చించాం. సాష్టాంగ దండ ప్రణామం అనేది ఈ సూచన అన్నమాట. అంటే సర్వస్వ శరణాగతికి నీవే తప్ప ఇత పరం బెరుంగా అని పలికిన విధంగా, అంటే దండ దీని కూడా దీన్ని దండవత్ ప్రణామం కూడా అంటారు. అంటే కట్టెలాగా, సపోజ్ కట్టే ఉంది, ఇట్లా కట్టే కట్టెని కానీ కింద పడేసి ఇట్లా పడుతుంది, అది ఇట్లా వంగి ఇట్లా పడుతున్నా పడదు, కట్టె ఇట్లా పడిపోతుంది, ఇట్లా పడిపోతుంది. అంటే దండవత్ అంటే కట్టెలాగా ప్రణామం చేయడం, దండవత్ ప్రణామం. కానీ ఇప్పుడు అందరికి అలవాటు దండవత్ ప్రణామం అంటారు ఇట్లా, దానికి అర్థమే లేదు. నువ్వేమో నిలబడే ఉన్నావు, కింద వంగనే వంగలేదు, దండవత్ ప్రణామం అంటున్నావు. ఇదేముంది దాంట్లో? కం సంపూర్ణంగా అది అభాసం, ఇది అభాస మాత్రమా అనేటువంటి నమస్కారం. అది కావాలంటే సాదర ప్రణామం అనండి, అంటే గౌరవంగా నేను నమస్కరిస్తున్నాను, ఓకే. సాదర ప్రణామం అంటే గౌరవంగా నమస్కరిస్తున్నాను, కానీ దాని తప్పేం లేదు, ఉన్న మాట అన్నాడు. దీన్ని అంటారు అనమాట క్రియాద్వైతము. క్రియాద్వైతము అంటే మనసులో ఉన్నది మనసులో ఉన్నది వాక్కులో వచ్చింది, శరీరం ద్వారా చేయబడింది, మూడు కూడా ఒకటే అయినప్పుడు అది క్రియాద్వైతం. మనసులో సాష్టాంగ దండ ప్రణామం చేయాలని లేదు, మనసులో లేదు, ఎట్లా శరీరం ప్రకారం కూడా చేయట్లేదు, కానీ వాక్కు ద్వారా దండవత్ ప్రణామం ప్రభుజీ అంటారు. అంటే అది అది క్రియాద్వైతం ఎట్లయితుంది అది? కాబట్టి నిజంగా మన మనసులో ఉంటే అవును ఇతనికి నేను సాదరంగా నమస్కరించాలి మనసులో అనుకున్నాం, నోటితో అన్నాం సాదర ప్రణామం ప్రభుజీ, నోటితో కూడా అన్నాం, వంగి ఇట్లా అంటున్నాం, అంటే కరెక్ట్గా అది క్రియాద్వైతము. ఇది ఎవరు చెప్పారు? సాక్షాత్తుగా నారదుల వారు చెప్పారు ధర్మరాజుకి. కాబట్టి భగవంతుడు కనిపించినప్పుడు, గురువు కనిపించినప్పుడు సాష్టాంగ దండ ప్రణామం చేయండి, పెద్దవాళ్ళు కనిపించినప్పుడు సాదర ప్రణామం అనండి. తద్వారా మనస వాచ కర్మణ ఒకే విధంగా ఉండదు, ఎటువంటి కపటత్వం లేని కపటత్వం లేని వైష్ణవుడిగా అవుతాం. ఇంతటితోటి మనం ఇవాళ భాగవత శ్రవణాన్ని ఇది విరామం ఇద్దాం. శ్రీమద్ భాగవతరాజుకి జయ. శ్రీల ప్రభుపాద్ కి జై.
వైష్ణవాంఘ్రి పలుకు ఈ భాషము విని ప్రేమ భక్తి ఫలము ప్రియముగొనరే. వైష్ణవాంఘ్రి పలుకు ఈ భాషము విని ప్రేమ భక్తి ఫలము ప్రియముగొనరే.